Rajahmundry శివారు ప్రాంతాలను చిరుతపులి బెంబేలెత్తిస్తోంది. రోజుకొక చోట తిరుగుతూ జనాలను టెన్షన్ పెడుతోంది. దీంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని స్థానికులు భయపడిపోతున్నారు. ప్రస్తుతం దివాన్ చెరువు దగ్గర ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో చిరుతపులి ఉన్నట్టుగా ట్రాప్ కెమెరా ద్వారా గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. పులి పాదముద్రలు విడుదల చేశారు. ఇక క్రూర మృగాన్ని బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. ఇప్పటికే యాభై ట్రాప్ కెమెరాలతో చిరుత కదలికలపై నిఘా పెట్టారు. ప్రస్తుతానికి చిరుతతో మనుషులకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. అడవి బయట ప్రాంతాలకు అది రావడం లేదని అన్నారు. రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని రాంపురం, కవలకొయ్యి, స్వరూప్ నగర్, లాలా చెరువు, హౌసింగ్ బోర్డ్, పుష్కరవనం, అలాగే రఘునాథపురం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇదే విషయంపై మరింత అప్డేట్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Rajahmundry శివారు లాలా చెరువు ఫారెస్ట్ ల్యాండ్ సమీపంలోని ఇక్కడ పులి చిరుతపులి సంచరిస్తుంది అనేది మట్టికి ఇంకా భయాందోళన తొలగలేదు. ఐదు రోజులుగా ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఈ ఫారెస్ట్ ల్యాండ్ పరిధిలోనే ఈ చిరుత సంచరిస్తున్నట్లుగా అటవీ శాఖ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఐదు రోజులుగా చూసినట్లయితే ఎక్కడొక చోట అంటే ఇక్కడ మొత్తం యాభై ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటు నాలుగు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాల్లో అది పులి చిరుతపులి సంచరిస్తుంది అనేది చూ పరిశీలించిన తర్వాత దాని ప్రకారంగా ఒక యాభై ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయటం, అలాగే ఇక్కడ అంతా కూడా ఈ నాలుగు బోన్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయటం అనేది ఇక్కడ జరిగింది. అయితే ఈ బోన్లు కూడా ఇక్కడ చూస్తున్నాం మనం. ఈ బోన్ను ఏర్పాటు చేసి ఇక్కడ ఇక్కడ పోయి చిరుతపులి ఇక్కడ ఈ ప్రాంతంలోకి ఇలాగ వచ్చి సంచరించి ఇలాగ వెళ్ళినట్టుగా కొన్ని ఇది పాదముద్రలు కనుక్కున్న తర్వాత ఇక్కడ ఈ బోన్లను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నాలుగు చోట్ల అంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించి మొత్తం వంద ఎకరాల పైగా ఉన్నది. అయితే ఇక్కడ ఈ ప్రదేశంలోనే ఆ పులి సంచరిస్తుంది. ఈ ఫారెస్ట్ ల్యాండ్ కావడంతో ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు అనేది మట్టికి అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరి మీద, మనుషుల మీద కానీ ఎవరైనా జంతువుల మీద కానీ ఏ విధ ఏట్ల మీద కూడా ఈ ఈ చిరుతపులి దాడి చేసినట్లు దాఖలు అయితే ఇప్పటి వరకు కూడా లేవని చెప్పి అధికారులు ఒక స్పష్టమైన ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే మొత్తం ఇక్కడ ఈ ఫారెస్ట్ ల్యాండ్లోని మాత్రమే ఇక్కడ ఇదంతా కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ ఫారెస్ట్ ల్యాండ్లోనే ఇక్కడ తిరుగుతున్నట్లుగా ఆ ట్యాప్ కెమెరాల్లో కూడా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసిన ట్యాప్ కెమెరాల్లోని ఆ పులి సంచరిస్తున్న దృశ్యాలు కూడా పట్టడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడా ఏదో ట్యాప్ కెమెరా దగ్గర ఈ దృశ్యాలు అయితే కనిపించడం జరుగుతున్నది. అంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్లోనే ఈ చిరుతపులి ఐదు రోజులుగా సంచరిస్తుంది అనేది ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించి ఇక్కడ పక్కన ఈ ఫారెస్ట్ క్వార్టర్స్ కూడా ఉండటం జరిగింది. అయితే ఈ క్వార్టర్స్లో అయితే ఎక్కడున్నా ఈ ఇళ్ళకి సమీపంలోని ఈ ఫారెస్ట్ ల్యాండ్లోనే ఉండడంతో ఇక్కడ స్థానికులందరూ కూడా భయాందోళనకు గురి కావడం జరుగుతున్నది. రాత్రులు ఎవరు కూడా మా బిక్కు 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 అంటూ గడుపుతున్నారు. అయితే వీళ్ళెవరు కూడా సాయంత్రం ఏడు గంటల తర్వాత ఎవరిని బయటికి రావద్దని చెప్పేసి ఇప్పటికే ప్రచారాలు అయితే చేయటం జరిగింది. ఎవరు కూడా సింగిల్గా రాకూడదు, ఏడు గంటల తర్వాత టార్చ్ లైట్ని తీసుకుని టార్చ్ లైట్తో రావండి అని చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి చోట కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎక్కువగా చూసినట్లయితే ఇక్కడ పుష్కరవనాన్ని అయితే మొత్తం సందర్శకులు ఎవరు రాకుండా వారం రోజుల పాటు పుష్కరవనాన్ని కూడా మూసివేయడం జరిగింది. అయితే పుష్కరవనం అంటే జాతీయ రహదారి లాలా చెరువు నుంచి ఇలా దివాన్ చెరువు వెళ్ళే జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న ఈ ఫారెస్ట్ ల్యాండ్లోనే ఈ చిరుతపులి సంచరిస్తుంది. ఈ జాతీయ రహదారికి అటువైపు వచ్చినట్టుగానే మళ్ళీ ఇటువైపు కూడా ఉన్నట్టుగానే రెండు వైపులా తిరుగుతున్నట్లుగానే ఈ అటవీశాఖ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీని నేపథ్యంలోనే దీన్ని ఏ విధంగా పట్టుకోవాలి చిరుతను అనే దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అయితే ఫైరింగ్కి అయితే ఎటువంటి అనుమతులు లేవు. దాంతో కేవలం ఈ చిరుత మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది. ఇది సజీవంగానే పట్టుకోవడానికే బోనుల సాయంతో వీటిని పట్టుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారంగానే ఇక్కడ బోన్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బోన్లను కూడా మనం చూడవచ్చు. నాలుగు బోన్లను మొత్తం నాలుగు చోట్ల నాలుగు బోన్లను ఏర్పాటు చేశారు. ఇందులోని ఒక పంది పిల్లను కూడా దీనిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఈ చిరుత వచ్చినట్లయితే ఈ బోన్లో పడిన తర్వాత పట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఈ ట్యాప్ కెమెరాల ద్వారాగానే ఎక్కడెక్కడికి ఈ ఈ ప్రదేశంలో తిరుగుతుంది చిరుత అనేది మట్టికి అధికారులు ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. దీని మీద వంద మంది సిబ్బంది వరకు కూడా ఈ ఫారెస్ట్ సిబ్బంది గతంలో వివిధ ప్రాంతాల్లోని చిరుత పులులను కానీ పులులను కానీ పట్టుకున్న అనుభవం కలిగిన సిబ్బందిని అందరినీ కూడా ఇక్కడ తీసుకుని వచ్చి ఇక్కడే ఇక్కడ వాళ్ళతోటి పహారా కాయించడం జరుగుతున్నది. పోలీసులు కూడా సహకారం తీసుకొని ఇక్కడ అటవీశాఖ అధికారులు కూడా మొత్తం అడవి అడవి అంతా కూడా గాలించడం జరుగుతుంది. అయితే దీని మీద ఏ తొందరలోనే ఈ చిరుతని పట్టుకుంటామని చెప్పేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతున్నది. అప్పటి వరకు కూడా ప్రజలు ఎవరు భయపడవద్దు, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మట్టికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.